Telangana రాష్ట్రం లోపల ఏదైతే హైడ్రా వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు కూల్చివేస్తారని చెప్పి రోజు కూడా ప్రజలు వేచి చూస్తున్న పరిణామం ఇక్కడ కనబడుతూ ఉంది. ఎందుకోసం అంటే ఈ అక్రమంగా ఎవరైతే కట్టినారో చెరువులు కబ్జా చేసుకొని ఈ భూ బకాసురుల నుంచి కూడా ఈ చెరువులు కాపాడి పర్యావరణం రక్షించాలని చెప్పి చాలామంది ప్రజలు కూడా కోరుతూ ఉన్నారు. అందులో బాగా ఇక్కడ ఏమవుతా ఉందంటే హైడ్రా హైదరాబాద్ వరకే విస్తరించి ఉందా లేకపోతే జిల్లాలో విస్తరించి ఉందా అంటే ఇప్పుడు దాన్ని అనుగుణంగా ఇక్కడ జిల్లాలో కూడా కలెక్టర్ కానీ ఈ మిగతా అధికారులు కూడా దీని దృష్టి పెట్టి ఈ రకరకాల ఎవరైతే కబ్జా చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ చెరువుల్ని ఆక్రమించుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఈ కింది స్థాయి ఉద్యోగులందరూ కూడా పరిగెట్టించి మొత్తం కూడా అంటే ఎక్కడ ఎంతవరకు కబ్జా జరుగుతుంది, ఎంతవరకు చెరువులు ఉన్నాయి, ఇంతకుముందు ఉన్న చెరువుల విస్తీర్ణంలో ఏమైనా తగ్గిందా అని చెప్పి అధికారులు నివేదిక తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించిన భీమారం గ్రామం లోపల ఈ చెరువు ఏదైతే ఉందో దాన్ని ఫైవ్ సెవెంటీ సర్వే నెంబర్లో ఉంటుంది ఈ సర్వే, ఇది కూడా చెరువు. అయితే ఈ సర్వే లోపల పూర్తిగా ఇది ఈ విస్తీర్ణం కూడా ఇంతకుముందు చాలామంది కబ్జా చేసినారని చెప్పి పూర్తిగా మాట్లాడడం ఇక్కడ జరుగుతూ ఉంది. అయితే ఇందులో భాగంగా ఏమవుతా ఉందంటే ఇక్కడ పూర్తి కూడా ఏమైతే ఈ చెరువు మొత్తం ఉంది కదా, ఈ వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్లో కనబడుతూ ఉంటుంది. ఈ చెరువులో ఈ ఎవరైతే కబ్జా చేసినారని చెప్పి ఇంతకుముందు కూడా ఒకసారి మనం కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏదైతే ఇరిగేషన్ శాఖ అధికారులకు నేను దగ్గరుండి కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇరిగేషన్ శాఖ అధికారులు ఇక్కడ రావడం జరిగింది. వచ్చి చూసినప్పుడు ఇక్కడ ఏదైతే బస్టాండ్కు ఈ హైవే ప్రాంతం లోపల కొన్ని కన్స్ట్రక్షన్ అప్పుడు మొదలవుతూ ఉన్నాయి. ఆ మొదలైనప్పుడు నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని, ఇక్కడ మొదలవుతా ఉన్నది దీన్ని అరికట్టండి అని చెప్పినప్పుడు ఇది గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది, లేకపోతే రెవెన్యూ వాళ్ళు చూసుకుంటారని చెప్పి ఇరిగేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిమ్ అంటే వాళ్ళు పట్టించుకున్నట్టుగా వాళ్ళు నడిపేయడం జరిగింది. ఆ రోజు నేను చెప్పాను ఏమనంటే ఇది పూర్తిగా కూడా కబ్జాలకు గురవుతూ ఉంది. రేపు పొద్దున ఏదైతే మీరు చెరువు పక్కన ఉన్నప్పుడు ఎన్ఓసి అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తీసుకున్న తర్వాతనే ఏదైతే మనం నిర్మాణం చేపడతామో దాన్ని పూర్తి చేయాలని ఒకటి జీవో ఉంటుందని కూడా చెప్పడం జరిగింది వారికి. కానీ వాళ్ళు ఏది కూడా ఇది పట్టించుకోలేదు. అయితే ఈరోజు ఏమైందంటే ఈ చెరువును పూర్తి కబ్జా చేసిన తర్వాత ఇక్కడ వరకు పోతుంది, అక్కడ వరకు పోతుంది ప్రజలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అధికారులు కూడా ఇంతవరకు వస్తా అంతవరకు వస్తుందని చెప్పి అధికారులు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏమంటే ఇక్కడ జరిగిందంటే ఏదైతే రోడ్డు పొంటి ఆక్రమించుకున్న ప్రాంతం లోపల ఇంతకుముందు ఎవరైతే అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరించినారో, ఎవరైతే ఇంతకుముందు డి శారద గారు ఉండే వారి ఆధ్వర్యంలోనే ఇంతకుముందు వచ్చి కొలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి అక్రమ నిర్మాణాలు వారి చేతుల్లో ఉన్నాయి కాబట్టి వారిని కూడా అంటే రేపు పొద్దున ఈ అక్రమ నిర్మాణాలు తేలినట్టయితే ఈ ఏదైతే ఇరిగేషన్ శాఖ అధికారులు ఉన్నారో డిఈ గారితో పాటు కింది స్థాయి ఉద్యోగులతో పాటు అందరినీ కూడా కలెక్టర్ గారు సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వారికి సంబంధించిన రికార్డులు కానీ నేను ఇచ్చిన కంప్లైంట్ కానీ ఇక్కడ ఉంది.
అయితే వివరాల్లోకి వెళ్తే ఇక్కడ ఏమైందంటే ఏదైనా కూడా ఒక ఇంత ఇంతకుముందు ఒక జీవం ఉంటుంది, అంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఒక జీవం ఉంటుంది. ఇందులో ఒక చెరువు ఉంటే ఆ చెరువుకు ఇన్ని మీటర్లు అంటే చిన్నపాటి ఒక విస్తీర్ణాన్ని బట్టి ఇన్ని అడుగుల దూరంలో కూడా ఇది కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకోవాలని ఉంటుంది. అయితే ఈ భీమారం చెరువుకు వచ్చి తొమ్మిది మీటర్ల దూరం నుంచే మనం ఏదైనా బిల్డింగ్ అంటే ఏదైనా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకోవాలంటే మొదలు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే తొమ్మిది అంటే ఎఫ్టీఎల్ తర్వాత ఏదైతే ఉంటుందో ఫుల్ ట్యాంక్ లెవెల్ తర్వాత బఫర్ జోన్ ఉంటుంది. ఆ బఫర్ జోన్ అనేది తొమ్మిది మీటర్లు ఉంటుంది. ఆ తొమ్మిది మీటర్లో కేవలం గ్రీన్ గ్రీన్ కానీ అంటే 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 సంబంధించిన గడ్డి కానీ లేకపోతే ఏదైనా వాకింగ్ ఏరియాకు అది వాడుకోవడానికి మాత్రమే ఉంటుంది. కానీ అందులో బఫర్ జోన్లో ఎలాంటి నిర్మాణాలు కూడా చేయకూడదు. కానీ ఇక్కడ ఏమో జరిగిందంటే ఇక్కడ బాబు అంటే బస్టాండ్ ప్రాంతంలో పూర్తిగా కూడా అంటే చిన్నపాటి టైలర్లు ఉన్నా కూడా వాళ్ళు చిన్నపాటి టైలర్లు పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. వారితో ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవు ఇక్కడ. ఎందుకంటే వారు చిన్నపాటి టైలర్ పెట్టుకొని నడిపిస్తున్నారు కాబట్టి వారితో వచ్చే అక్కడ అంటే మొత్తం పూర్తిగా కన్స్ట్రక్షన్ వారు చేపించుకొని అది నడిపించట్లే వాళ్ళు. దానివల్ల ఈ ఇరిగేషన్కు లేకపోతే ఇంకో వారికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే పూర్తిగా ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకొని ఒక రేకులు వేసుకొని పూర్తిగా అంటే ఇది నాది అని చెప్పి నిర్మాణం చేసుకోవడం అయితే ఇక్కడనే జరిగింది. అటువంటి వాటి మీద చర్యలు ఎప్పుడు తీసుకోవాల్సి ఉండేది. అయినా కూడా ఇది ఏదైతే ఆబాద్ భూమిలో ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన భూమి ఉందో అంటే బఫర్ జోన్లో ఉన్నప్పుడు ఆబాద భూమి ఉన్నప్పుడు అది ఈ రెండింటి మధ్యలో ఉన్నప్పుడు బఫర్ జోన్లో ఉన్నప్పుడు ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు. కానీ ఇక్కడ ఎలా పర్మిషన్ ఇచ్చినారు, అధికారులు ఏ విధంగా కుమ్మక్కైనారు, అధికారులు ఏది ఆమె అలవాటు పడ్డారు అనేది ఇక్కడ మనకు పూర్తిగా కనబడుతూ ఉంది. అయితే అలాగే ఇంకొక విషయం ఇక్కడ ఏదో ఎలా ఉందంటే ఒక చెరువును మనం తీసుకున్నట్టయితే ఇట్లా ముందుకు పోతూ ఉంటుంది. అంటే ఏది ఎక్కడి వరకు నీళ్ళు వస్తాయో అక్కడ వరకు చెరువుని ఒక లైన్గా మనకు అక్కడ హద్దులు అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఈ చెరువుని ఇప్పుడు రకరకాలుగా అంటే రెండు మూడు మాటలు వినబడతా ఉన్నాయి. ఏమంటే నీళ్లు ఎక్కడ వరకు అయితే పోతూ ఉంటాయో దానికి అంటే ఈ ప్రవాహం అనేది ఎక్కువ దూరం పోద్ది కాబట్టి ఇట్లా తీస్తాము లేకపోతే ఇలా తీస్తాము అనేది చెప్తా. అంటే జిల్లా స్థాయిలో ఈ చెరువులన్నిటికీ ఏ విధంగా అయితే కొలుస్తూ ఉన్నారో, జిల్లా స్థాయిలో ఏ విధంగా అయితే చెరువుల నిర్మాణాన్ని అంటే పొత్తు హద్దులు పెట్టినారో ఇక్కడ కూడా అలానే హద్దులు పెట్టాలి. ఏదో రాజకీయ కక్షలతోనో లేకపోతే ఎవరో కంప్లైంట్ ఇచ్చినారో లేకపోతే ఇంకోటనో ఈ వేరే వాళ్ళ భూమిలో పోతే గొడవలు అయ్యే ఆస్కారం కనబడుతూ ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే అమాయక ప్రజలైనటువంటి మీ ఇండ్లు పోతాయని చెప్పి వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేసే పద్ధతి ఇక్కడ కనబడుతూ ఉంది. ఇక్కడ ఎవరు కూడా అంటే సంబంధిత అధికారులు చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. ఇంతకుముందు ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ తీసుకున్నట్టయితే రంగనాథ్ గారు నైన్టీన్ సెవెంటీ ప్రకారం హైదరాబాద్లో రంగనాథ్ గారు నైన్టీన్ సెవెంటీ ప్రకారం ఆ జియో అంటే ఆ ఇయర్కు సంబంధించిన చెరువు యొక్క మ్యాప్ తీసుకొని, అంటే గ్రామ పంచాయతీ మ్యాపులు తీసుకొని వారు అక్రమ నిర్మాణమా ఈ సక్రమంగా ఉందని చెప్పి కూలగొట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ కూడా ఏదైతే ఇప్పుడు ఇరిగేషన్ శాఖ వారు చేస్తూ ఉన్నారో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కానీ సిక్స్టీ త్రీ కానీ సెవెంటీ ఫోర్ కానీ, అంటే ఆ ప్రాంతంలో ఉన్న గ్రామ పంచాయతీ యొక్క ఆ ఊర చెరువు మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాప్ను తీసుకొని సర్వే చేసి ఏదైతే అక్రమమో దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. లేనట్టయితే ఏంటంటే ఈ వాళ్ళది కూలగొట్టండి వీళ్ళది కూలగొట్టండి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదైతే అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరించినారో వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నమస్కారం.